మీరు గమనించండి, గమనించినట్లయితే మొట్టమొదట అన్నం పెడుతున్నారంట. అన్నం పెడతారా? అన్నం పెట్టరు. ఏం పెడతారు?
హ్మ్.
పాలతో చేసినటువంటి పరవాన్నాన్ని పెడతారు.
పరమాన్నం. అవును.
అది దేంతో పెడతారు? ఒక బంగారపు ఉంగరంతో పెడతారు.
హ్మ్.
దానికి కారణం ఏమిటంటే బంగారానికి ఎటువంటి మాలిన్యాలు కూడా ఉండవు అని.
హ్మ్.
అందుకని మొట్టమొదటగా చాలామంది లోకంలో ఆచారం ఏమిటంటే మేనమామ చేత పెట్టిస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ శాస్త్రం చెప్పేటటువంటి మాట, పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే తండ్రి పెట్టాలి మొట్టమొదట.
ఓకే.
తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెడతాడు, తర్వాత తల్లి పెడుతుంది. మొట్టమొదట తండ్రి పెట్టిన తర్వాత తల్లి పెట్టొచ్చు, మేనమామలు పెట్టొచ్చు.
హ్మ్.
కానీ మేనమామలు పెట్టేటటువంటి సంప్రదాయం అది చాలామంది, అంటే అది మనం ఒక రకంగా ప్రాంతాచారము, ఇంటి ఆచారంగా మనం చూడవచ్చు లోకంలో.
హ్మ్.
ఎందుకు మరి అంటే అటు పుట్టింటి అమ్మాయి పుట్టింటి వాళ్ళను కూడా కలుపుకొని పోవేందుకు గాను ఏర్పాటు చేసి ఉండవచ్చు. అప్పటి వరకు అక్కడే ఉంది కదా అమ్మాయి, డెలివరీకి వెళ్ళింది, రాగానే మరి అత్త ఈ ఈ బారసాల మటుకు పుట్టింట్లో జరుగుతుంది, Annaprasana మళ్ళీ వచ్చేసరికి అత్తగారింట్లో జరుగుతుంది కదా.
ఓకే. హ్మ్.
మళ్ళీ వాళ్ళని కూడా ఇక్కడికి పిలిచి, అంటే మీకు కూడా సమమైనటువంటి ఇక్కడ గౌరవం ఉంది అని చెప్పడానికి చిహ్నంగా ఇది చేస్తారు.
ఓకే.
తర్వాత వాళ్ళ ముందర ఏం పెడతారు? అన్ని రకరకాలైనటువంటివి పెడతారు, వస్తువులు అవన్నీ పెడతారు, వెండి పెడతారు, బంగారం పెడతారు, డబ్బులు పెడతారు, అదేవిధంగా పుస్తకాలు పెడతారు.
వస్తువులు. హ్మ్.
ఆడపిల్లలైతే కనుక పసుపు కుంకాలు, పువ్వులు, గాజులు ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారు అన్నమాట.
హ్మ్.
వారు పాకుతూ అంటే దాదాపుగా ఐదారు నెలల కంటే పాకుతారు కదా వాళ్ళు.
అవును.
ఈ పాకుతూ ముందుకు వెళ్ళి వాళ్ళు మొట్టమొదట దేని మీదనైతే చేయి పట్టుకుంటారో వారికి దాంతో భవిష్యత్తు ఉంటుంది అని వీళ్ళు గ్రహించటం కోసం అన్నమాట.
ఓకే.
ఉదాహరణకి వాళ్ళు పుస్తకం పట్టుకున్నారనుకోండి, మంచి జ్ఞానవంతులు అవుతారు.
హ్మ్.
కాబట్టి వీరికి మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి, మనం అటువైపు మనం కూడా అడుగులు వీళ్ళ చేత వేయించాలని పెద్దవాళ్ళు ముందరే అనుకుంటారనమాట.
హ్మ్.
అందుకని చెప్పి ఇవన్నీ కూడా పెడతారు. ఇది Annaprasana చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం అమ్మ.
ఓకే.